టాలీవుడ్లో సక్సెస్ఫుల్గా నెంబర్ 1 హీరోయిన్గా ఉన్న మన చుల్బులీకి సీక్రెట్గా engagement అయిందని ఓ హాస్పిటల్కు సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు బయటపడింది. కొంతకాలం నుంచి చుల్బులి హీరో సిద్ధార్థ్ మధ్య ఎఫ్ఐఆర్ నడుస్తుందని పుకార్లు వచ్చింది. అయితే ఇద్దరు కలిసి శ్రీకాళహస్తీశ్వరంలో పూజలు నిర్వహిస్తూ మీడియా కంటపడ్డారు. దీంతో వీరిద్దరి మధ్య నిజంగానే ఏదో సంబంధం ఉందనే వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. అదే నిజమైతే ఈ విషయం మాత్రం వారిద్దరూ ఒప్పుకోవడం లేదు. ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో samanta మాట్లాడుతూ ఒక వ్యక్తితో ప్రేమలో ఉన్నానని తెలిపింది. 3 ఏళ్ల తర్వాత పెళ్లి కూడా చేసుకోబోతున్నానని చెప్పింది. మరి మొత్తానికి అసలు samanta సిద్ధార్థ్తో ప్రేమలో ఉన్నట్టా లేనట్టా? లేదంటే samanta వేరే ఇంకెవరినైనా పెళ్లి చేసుకోబోతుందా? ఈ సందేహాలకు సమాధానం కాలమే తెలపాలి.